హాయ్, బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు హాట్ టాపిక్ ఏంటంటే మిడ్ వీక్ ఎలిమినేషన్. అసలిది నిజమేనా? ఒకవేళ నిజమైతే ఎవరు బయటికి వెళ్ళిపోతున్నారు? పదండి, ఈ విశ్లేషణలో మొత్తం డీకోడ్ చేద్దాం. సరే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా అందరూ తెలుసుకోవాలనుకుంటున్న ఆ ఒక్క ప్రశ్నకు వద్దాం. ఈ మిడ్ వీక్ సర్ప్రైజ్లో ఇంటికి వెళ్లేది ఎవరు? Let's find out. Okay, మనకు అందుతున్న చాలా నమ్మకమైన ఓటింగ్ ట్రెండ్స్ను బట్టి చూస్తే ఒకే ఒక్క పేరు బలంగా వినిపిస్తోంది. అది సుమన్ శెట్టి. అవును, తనే డేంజర్ జోన్లో ఉన్నట్టు క్లియర్గా తెలుస్తోంది. అయితే మనం ఈ నిర్ధారణకు ఎలా వచ్చాం? అసలు ఈ లెక్కల వెనుక ఉన్న కథేంటి? చూద్దాం. ఫస్ట్ థింగ్ ఫస్ట్, ఇదొక షాకింగ్ న్యూస్ అండ్ ఇది పక్కాగా జరగబోతోంది. ఇదిగోండి, ఇది కేవలం గాలివార్త అస్సలు కాదు. హౌస్లో ఒక సర్ప్రైజ్ ఎవిక్షన్ జరగడం 100% ఖాయం. సో ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిందేంటంటే అది ఎప్పుడు, ఎలా జరగబోతోంది? అసలు ఈ మిడ్ వీక్ ఎలిమినేషన్ అంటే ఏంటి? అంటే రెగ్యులర్గా వీకెండ్లో కాకుండా మధ్యలోనే ఎవరూ ఊహించని టైంలో ఒకర్ని బయటకు పంపించేయడం. బిగ్ బాస్ షో రెగ్యులర్గా ఫాలో అయ్యేవాళ్లకి ఇది కొత్తేం కాదు కదా. హౌస్మేట్స్కి, మనకి, అందరికీ గూస్ బంప్స్ తెప్పించడానికి బిగ్ బాస్ వేసే మాస్టర్ ప్లాన్ ఇది. మరి ఆ టైం ఎప్పుడు? మనకున్న సమాచారం ప్రకారం సరిగ్గా బుధవారం అర్ధరాత్రి. ఎస్, మిడ్ నైట్. అంటే ఇంకేముంది, హౌస్లో టెన్షన్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతోంది. కంటెస్టెంట్లందరూ ప్రశాంతంగా నిద్రపోతున్న టైంలో బిగ్ బాస్ ఇచ్చే ట్విస్ట్, అమ్మో, ఆ సీన్ ఊహించుకుంటేనే ఒకలా ఉంది. ఓకే, ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ పాయింట్కొచ్చాం. ఓటింగ్. ఏది నిజం, ఏది అబద్ధం? ఆన్లైన్లో బోలెడన్ని పోల్స్ కనిపిస్తుంటాయి కదా, వాటిలో ఏది నమ్మాలి, ఏది వదిలేయాలి? ఈ కన్ఫ్యూజన్కి మనం ఇప్పుడొక ఫుల్ స్టాప్ పెడదాం. అవును, అసలు ఏ ట్రెండ్స్ని మనం నమ్మాలి? ఎందుకంటే ఇంటర్నెట్ ఓపెన్ చేస్తే చాలు, అంతా పోల్స్ గోల. కానీ నిజం చెప్పాలంటే వాటిలో చాలా వరకు నమ్మదగినవి కానే కావు. కొన్ని ఫ్యాన్స్ వాళ్ళ ఇష్టమొచ్చినట్టు క్రియేట్ చేసుకున్నవి, ఇంకొన్నైతే ఏకంగా ఫేక్ అకౌంట్లతో నడిపిస్తున్నవి. ఇక్కడ చూస్తే మనకు తేడా క్లియర్గా అర్థమవుతుంది. ఒకవైపు సోషల్ మీడియాలో కొన్ని వెబ్సైట్లలో కనిపించే ఫేక్ పోల్స్, వీటిని బాట్స్తో ఈజీగా మ్యానిపులేట్ చేయొచ్చు. అంటే ఇవి జస్ట్ నాయిస్. మరోవైపు కొన్ని నమ్మకమైన ప్లాట్ఫామ్లు ఉంటాయి. ఇవి కొంతవరకు నిజమైన ఆడియన్స్ పల్స్ని చూపిస్తాయి. అదే మనకు కావాల్సిన సిగ్నల్. సో మనం దేనికి దూరంగా ఉండాలి? ముఖ్యంగా ఈ రెండింటికి. ఒకటి, ఫేక్ సోషల్ మీడియా పోల్స్. రెండు, బాట్లతో ఓట్లు పెంచే వెబ్సైట్లు. మన విశ్లేషణ ప్రకారం వీటిని అస్సలు పట్టించుకోకూడదు. అవి మనల్ని తప్పుదారి పట్టిస్తాయి, అంతే.
అయితే మరి నిజమైన ట్రెండ్ ఎక్కడ దొరుకుతుంది? మన విశ్లేషణ ప్రకారం ఒక మంచి ఇండికేటర్ ఉంది. అదే యూట్యూబ్ పోల్స్. అవును, కొన్ని పెద్ద నమ్మకమైన యూట్యూబ్ ఛానల్స్ పెట్టే పోల్స్ మనకు చాలా వరకు క్లియర్ పిక్చర్ ఇస్తాయి. రైట్, ఇప్పటిదాకా మనం ఫేక్ ఓటింగ్ ఏది, రియల్ ఓటింగ్ ఏది అని చూశాం కదా. ఇప్పుడు ఆ సమాచారాన్ని అంతా కలిపి అసలు డేంజర్ జోన్లో, ఆ రిస్క్ జోన్లో ఎవరున్నారో ఫైనల్గా తేల్చేద్దాం. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. ఓకే, ఇక్కడ చూడండి, డేటా చాలా క్లియర్గా ఉంది. ఈ మిడ్ వీక్ ఎలిమినేషన్ విషయానికొస్తే సుమన్ శెట్టి పేరు టాప్లో ఉంది, కానీ డేంజర్ లిస్ట్లో. అంటే ఓట్ల పరంగా అందరికన్నా వెనుకబడి హైయెస్ట్ రిస్క్లో ఉన్నది తనే. కానీ ఆగండి, కథ ఇక్కడితో అయిపోలేదు. ఈ ప్రమాదం కేవలం సుమన్ శెట్టికి మాత్రమే కాదు. ఎందుకంటే మిడ్ వీక్ ఎలిమినేషన్ తర్వాత మళ్లీ వీకెండ్ ఎలిమినేషన్ ఉంది కదా. ఆ లెక్కను చూసుకుంటే డేంజర్ జోన్లో ఇంకొంతమంది ఉన్నారు. మరి ఆ ఇద్దరెవరు? వాళ్ళే డీమాన్ పవన్ ఇంకా భరణి. ఓటింగ్ ట్రెండ్స్ చూస్తే వీళ్లకి కూడా ఓట్లు చాలా తక్కువగా వస్తున్నాయి. సో ఈ వీకెండ్ ఎలిమినేషన్లో వీళ్ళిద్దర్లో ఒకరి తలరాత కూడా మారచ్చు. చాలా హై రిస్క్లో ఉన్నారు. సో ఈ మొత్తం విశ్లేషణలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే, ఒకటి, మిడ్ వీక్ ఎలిమినేషన్ జరగడం ఆల్మోస్ట్ కన్ఫర్మ్. రెండు, అందులో సుమన్ శెట్టి ఎలిమినేట్ అయ్యే అవకాశాలే చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇది బాటమ్ లైన్. అయితే ఇదంతా డేటా విశ్లేషణ. కానీ మనం మాట్లాడుకుంటున్నది బిగ్ బాస్ గురించి. అక్కడ ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవ్వరూ ఊహించలేరు కదా. సో మన విశ్లేషణ నిజమై సుమన్ శెట్టి వెళ్ళిపోతాడా, లేక లాస్ట్ మినిట్లో బిగ్ బాస్ ఎవరు ఊహించని ట్విస్ట్ ఇచ్చి మొత్తం గేమ్ని మార్చేస్తాడా? Let's wait and watch.